Hi friends, Mani YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను కొబ్బరికాయ పచ్చడి చేయబోతున్నాను. కొబ్బరికాయ పచ్చడి రొటీన్ పచ్చడే కదా, అదేంటి పెద్ద చిత్రం అనుకుంటున్నారు. అది కాదండి. మన తిరుపతిలోని తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాదంలో వేసిన కొబ్బరికాయ పచ్చడి అండి ఇది. చూడండి, ముందుగుండా కొబ్బరి ముక్కలు తరుక్కొని నూనెలో వేయించుకోవాలండి. బాగా బ్రౌనిష్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంకా కొబ్బరి పచ్చడికి కావాల్సిన పోపు దినుసులు మామూలు నార్మలేనండి. మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు. దీనికి మిరియాలు యాడ్ చేయాలండి. ఆ మిరియాలు యాడ్ చేస్తేనే రుచి వస్తుంది. అదొకటి. కొబ్బరి ముక్కలు నూనెలో వేయించుకోవడం, ఈ రెండే దీనికి ప్రాసెస్ అండి. మిగతాదంతా నార్మలే, అంతేనండి. అవన్నీ వేసి మిక్సీ జార్లోని మిక్సీ పట్టుకుంటాం. మిక్సీ ఉప్పు, పసుపు అన్నీ వేసి, చింతపండు వేసి మిక్సీ పట్టుకుంటామండి. కొబ్బరి పచ్చడి రెడీ అయిపోతుంది. అయితే ఆవాలు, కరివేపాకు, ఇంగువ పోపు పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అప్పుడు ఈ మిక్సీ పట్టిన పచ్చడిని ఆ వేడి మూకుట్లో పచ్చడి వేసేసి ఒకసారి అటు ఇటు కలుపుకోవాలండి. అంతేనండి. తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాదంలో వేసిన కొబ్బరికాయ పచ్చడి అండి. చాలా రుచిగా ఉంటుందండి. సేమ్ అదే ప్రసాదం దిగిందండి. టేస్ట్ మాత్రం అదేనండి. నేను తిరుపతి వెళ్ళినప్పుడు అప్పుడు ఒకసారి అడిగానండి వంట వాళ్ళని, చెప్పలేదు కానీ తర్వాత చెప్పారండి. Thank you friends.